హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బొబ్బర్లతోనే గారెలు చేస్తున్నాను. ఈ బొబ్బర్లే అండి, బొబ్బరి పప్పు కాదు, బొబ్బర్లే. నానబెట్టుకోవాలి, ఒక ఫోర్ అవర్స్ అన్నా నాననివ్వాలి. ఇట్లా నానితే ఇట్లా ఇట్లా నలిపితే ఇట్లా పొట్టు మనకు అర్థమవుతుంది. కొంచెం మెత్తగా నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలోనే నేను పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఈ పిండిలోనే మళ్ళీ ఒక పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. టేస్ట్ బాగుంటుందండి, మీరు ఏం భయపడిన అవసరం లేదు. పొట్టు గారెలతోని కూడా, పొట్టు గారెలు తింటారు కదండి, పొట్టుతోని కూడా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేసి చూడండి. అంతే, అవన్నీ బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకోండి. నేనేమో ప్లేట్ మీద ఒత్తేసుకుంటానండి. చిన్న చిన్నగా గారెల్లాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నాను నేను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ తొందరగా అవుతుంది. మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్ కూడా యూజ్ అవుతుంది. అంతే అండి. ఇవన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత నేను చాట్ మసాలా వేసుకున్నాను. చాట్ మసాలా వీడియో ఈ ఛానల్ నా ఛానల్లో ఉందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. కలర్ కొంచెం రెడ్గా వస్తుంది కానీ టేస్ట్ బాగుంటుందండి. పొట్టుతో తింటే కూడా కొంచెం పోషకాలు ఉంటాయి కదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.